Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పన్నీర్ రోల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనకి సరిపడినంత మైదా పిండి అయితే వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అయితే దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ మొత్తాన్ని అయితే బాగా నీట్గా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్ లో మీరు నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. నెక్స్ట్ అయితే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చపాతీ పిండి లాగా అయితే కలుపుకోవాలి. నేనైతే ఈ చపాతీ పిండి కలిపేటప్పుడు అయితే చేతికైతే కొంచెం ఆయిల్ అప్లై చేసి అయితే కలుపుతున్నాను. ఈ మైదా పిండిని అయితే చాలా సాఫ్ట్ గా అయితే కలుపుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ గా వస్తుంది మనం చేసుకున్న చపాతీ. మనం ఎంత బాగా కలుపుకుంటే చపాతీ అయితే తింటుంటే అంత సాఫ్ట్ గా చాలా బాగుండిద్ది. నెక్స్ట్ అయితే పైనుంచి మరి కొంచెం ఆయిల్ వేసి అయితే మొత్తాన్ని నీట్ గా అయితే కలిపి కొంచెం సేపు పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఈ చపాతీ పిండి అయితే కొంచెం సేపు పక్కన ఉంచుదాము. అలా అయితే మనం పన్నీర్ కి అయితే మసాలాలు పట్టించుకుందాం. ఇప్పుడైతే ఇంకొక గిన్నె తీసుకుని దాంట్లోకైతే ఒక 2 స్పూన్స్ అయితే పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే అందులో చిటికెడు సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకేమైనా ఎక్స్ట్రాగా స్పైసెస్ యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, మీ చాయిస్. ఇప్పుడైతే మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, మసాలాలు వేసాం కదా. నెక్స్ట్ అయితే పన్నీర్ ముక్కలు అయితే అందులో అయితే వేసుకోవాలి. ఈ పన్నీర్ అయితే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. పాలైతే విరిగిపోతే మా అమ్మ అయితే ఇలా అయితే పన్నీర్ ప్రిపేర్ చేసింది. పన్నీర్ అయితే మార్నింగ్ టైంలో గట్టిగా బాగానే ఉంది బయట షాప్స్ లో ఉన్నలాగా. తర్వాత అయితే మేము కొంచెం సేపు బయట పెట్టేసరికి అయితే మెత్తగా అయిపోయింది. సో మేమైతే ఇంకా మసాలాలు అయితే దాన్ని అయితే మొత్తాన్ని మిక్స్ చేసేసాము. మీరైతే క్యూబ్స్ లాగైనా వేసుకోవచ్చు, మీ చాయిస్. నెక్స్ట్ అయితే ఒక బాండి పెట్టి దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం ఇందా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ మసాలా ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయితే మాత్రం ఆయిల్ అయితే కొంచెం పైకి వస్తూ ఉంటది, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఇందా పక్కన పెట్టుకున్న చపాతీ పిండితో అయితే చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక గిన్నెలోకి ఎగ్స్ అయితే పగలగొట్టి తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి నెక్స్ట్ అయితే మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీని అయితే పెన్నం మీద వేసి అయితే కొంచెం దాని మీద అయితే ఎగ్ అయితే అప్లై చేసుకోవాలి. ఎగ్ అప్లై చేసుకున్న తర్వాత అయితే కొంచెం అటు ఇటు కాల్చుకోవాలి నీట్ గా. ఎగ్ అప్లై చేసిన తర్వాత అయితే చూడండి ఎలా పొంగుతుందో, బాగుంది కదా. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా కాల్చుకోవాలి ఎగ్ అయితే అప్లై చేసుకొని. ఎగ్ అయితే నేనైతే ఒక సైడ్ అప్లై చేశాను. నేనైతే మొత్తం ప్రిపేర్ చేసుకోవడం అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చింది. నెక్స్ట్ అయితే ఇంకా ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసేసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదే విధంగా అన్నిటిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా రోల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రోల్ చేసుకోవడానికి అయితే మనం ఇందా ప్రిపేర్ చేసుకున్న masala paneer, tomato sauce, chilli sauce, కొన్ని ఆనియన్స్ కూడా తీసుకుంటున్నా. మీ దగ్గర షెజ్వాన్ సాస్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఇందా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ చపాతీ మీద అయితే కొంచెం టమాటా సాస్, చిల్లీ సాస్ అయితే యాడ్ చేసుకొని మొత్తాన్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీకి. నెక్స్ట్ అయితే మనం ఇందా చేసుకున్న మసాలా పన్నీర్ని కూడా పెట్టుకోవాలి మధ్యలో. దాన్ని కూడా అయితే స్ప్రెడ్ చేసుకొని పైనుంచి అయితే కొంచెం ఆనియన్స్ అయితే వేసుకొని రోల్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఎగ్ పన్నీర్ రోల్ అయితే రెడీ.
ఈ రెసిపీ అయితే చాలా బాగుండిద్ది. ఈవినింగ్ స్నాక్ టైంలో అయితే చేసుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది సరికొత్త రుచితో. మీకు ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలానే మిగిలిన చపాతీలను కూడా రోల్ చేసుకుందాం. Thank you for watching. Every Monday and Thursday evening 3 PM అయితే కంపల్సరీ మన ఛానల్ అయితే ఒక వీడియో పోస్ట్ చేస్తాం, తప్పకుండా చూడండి.